Hello all, welcome back to wonders of Nandu. నేను మీ మంజు. ఈరోజు వీడియోలో మీకు పిల్లల లంచ్ బాక్స్కి సింపుల్గా ఉండేలాగా మష్రూమ్ ఫ్రైడ్ రైస్ చూపిస్తున్నాను. ఎటువంటి మసాలాలు సాసులు వాడకుండా ఇలా సింపుల్గా చేసి పెట్టి ఇచ్చారంటే పిల్లలు కూడా ఖాళీ చేసుకొని వస్తారు లంచ్ బాక్స్ మొత్తము. ముందుగా 2-3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఆవాలు జీలకర్ర వేసుకొని చిటపటలాడిన తర్వాత కరివేపాకు, ఆనియన్, పచ్చిమిర్చి ముక్కలు వేసి ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులో ఒక స్పూన్ ధనియా పౌడరు, టీ స్పూన్ కారం, కొద్దిగా పసుపు వేసి ఈ నూనెలో 2-3 మినిట్స్ పాటు వేయించుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసి ఒకసారి బాగా కలిపేసుకోండి. మీరు తప్పకుండా ట్రై చేయండి, పిల్లల లంచ్ బాక్స్ మొత్తం ఖాళీ చేస్తారు, అంత బాగుంటుంది.
ఇవన్నీ నూనెలో కాసేపు మగ్గించుకున్న తర్వాత మనం ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టేసుకున్న మష్రూమ్ని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే అవి ఉడికితే ఇంకా చిన్నగా అయిపోతాయి. ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. నేను తీసుకున్న మష్రూమ్ చాలా ఫ్రెష్గా ఉన్నాయండి, అందుకే నేను పైన స్కిన్ కూడా తీసేయలేదు. ఇందులో ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకొని ఈ మష్రూమ్ను బాగా మగ్గించుకోవాలి. దీనిలో కొద్దిగా బటర్ వేసుకొని బాగా దగ్గరగా రానివ్వండి. బటర్ వేయడం వల్ల మష్రూమ్ ఫ్రైడ్ రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా బాగా దగ్గరగా అయ్యాక మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకొని అందులో ఒక స్పూన్ మిరియాల పొడి, కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకొని కలుపుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మష్రూమ్ ఫ్రైడ్ రైస్ సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు నచ్చిందా? లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.